మీ పేరండి?
నా పేరు రమాకాంత్ రెడ్డి అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మంత్రాలయం,
మంత్రాలయం అంటే కర్నూలు దగ్గర.
కర్నూలు జిల్లా మంత్రాలయం.
సరే, నిన్న అయితే మన అమరావతి సాక్షిగా గణతంత్ర వేడుకలు జరిగినాయి, దాన్ని ఎలా చూస్తారు? ఒక కర్నూలు వాసిగా మీరు ఏం చెప్తారు?
ఒక కర్నూలు వాసిగా మేమందరికీ చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు చేసి ఆయన ఏదో మన రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేశారు. chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ఏకైక రాజధాని అంటూ ఈరోజు రాజధాని పూర్తి చేసి రాజధాని ప్రజ ప్రాంత ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. నిన్ననే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అమరావతిలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. అదే కాకుండా కేంద్ర స్థాయిలో మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏకైక రాజధాని అని చెప్పి అక్కడ గుర్తింపు తేవడం అనేది కూడా చాలా గొప్ప సంగతి. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. గతంలో పరీక్షల్లో పిల్లలకి ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏది అంటే ఏది చెప్పిన పరిస్థితిలో ఉండేవాళ్ళు. ఈరోజు సగర్వంగా ఆంధ్రుల రాజధాని అమరావతి అని చెప్పి ఎంతో ఆనందంగా చెప్పుకునేటువంటి రోజులు వచ్చాయి.
అంటే గతంలో చెప్పండి మూడు రాజధానులు అన్నాడు, మీ ఏరియా హైకోర్టు అన్నాడు, ఇప్పుడు రాలేదని అన్న మీకు బాధగా ఉందా, లేకపోతే అమరావతి ఉండటం మీకు నచ్చిందంటారా?
మాకు అమరావతి ఉండడం చాలా సంతోషం అండి. ఎందుకంటే విశాఖపట్నం అంటే విశాఖపట్నం వెళ్ళడానికి మాకు దాదాపు వెయ్యి కిలోమీటర్లు అవుతుందండి. మాకు ఈ అమరావతి అయితే అందరికీ సెంటర్లో ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. ఆ రోజు ఆయన వచ్చినా మాకు కర్నూలుకి బెంచ్ అని చెప్పారు. ఈ రోజు బెంచ్ ఇవ్వడానికి కూడా chandrababu నాయుడు గారు ఆ చర్యలు తీసుకుంటున్నారు.
ఇంకో మాటకు వస్తే యాక్చువల్గా మరి మూడు రాజధానుల వ్యవహారం ఇంకా నడిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్లస్ అమరావతి మీద ఎందుకని అక్కసు వెళ్ళగక్కుతున్నాడు? ప్రతిసారి నదీ గర్భంలో ఉందంటాడు, కాసేపు కాసేపు అయినా
శ్మశానం అంటాడు.
గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తా అంటాడు, శ్మశానం అంటాడు, అసలు అదో రాజధాని అంటాడు. అసలు ఆయనకి అసలు అవగాహన ఉందంటారా?
chandrababu నాయుడు గారు ఒక నిబద్ధతతో పరిపాలన చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలంతా కూడా chandrababu నాయుడు గారి యొక్క పరిపాలన మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు. ఎందుకంటే ఈ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. అదేమనంటే అమరావతి మునిగిపోయిందని ఒకసారి చెప్తాడు, అమరావతి శ్మశానం అని ఒక్కసారి అదంటారు, అమరావతి ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదని చెప్పి చేస్తున్నారు. కానీ కానీ Amaravati the best capital for the Andhra Pradesh.
ఇంకో మాట కూడా అంటారు, త్వరలో ఆయన పాదయాత్ర చేయబోతున్నాడంట.
అసలు పాదయాత్ర చేయడానికి ఆయనకు అర్హత లేదండి. గతంలో ఏదో పాదయాత్ర చేశాడు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు. ఏదో రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఏదో చేస్తాడేమని చెప్పి ప్రజలంతా కూడా నమ్మారు. ఆయన ఒక్క ఛాన్స్ అయిపోయింది. ఆయన ఆయన నమ్మే పరిస్థితులు లేరు. ఆయన అంతా ద్వంద్వ వైఖరి. ఈరోజు ఆయన పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇక్కడేమో ఆంధ్ర రాష్ట్రంలోనేమో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం అంటారు, ఢిల్లీలోనేమో కూటమితో ఆయన సన్నిహితంగా ఉంటున్నారు. అంటే ఢిల్లీ మే దోస్తి గల్లీ మే కుస్తీ అనే విధంగా ఉంది ఆయన పరిస్థితి.
మరి విజయసాయి రెడ్డి గారు కూడా అంటున్నారు కదా, ఆయన పాదయాత్ర చేసినంత మాత్రం గెలవడం నేనుంటేనే గెలుస్తాడని చెబుతున్నాడు కదా, మరి ఎందుకని అంటారు ఇంకా సహవాసం అయింది?
అదే
గంటే చిన్న పక్కన చెబుతున్నాడు,
ఆయన పాదయాత్ర చేస్తున్నారంటే వాళ్ళ పార్టీ వాళ్ళు అపహాస్యం చేస్తున్నారు.
ఎందుకని?
ఎందుకంటే ఆయన ఏం చేసినారని చెప్పి ఆ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు తప్ప ఏ ఒక్క రంగాన్ని కూడా ఆయన అభివృద్ధి చేయలే. వ్యవసాయ రంగాన్ని కానీ, పారిశ్రామిక రంగాన్ని కానీ, ఇటు విద్యుత్ రంగాన్ని కానీ, తర్వాత రాష్ట్రానికి నిధులు కానీ విధులు కానీ ఏమి తీసుకురాలే, ఏమి చేయలే, సర్వనాశనం చేశారు. ఆయన అంతా కూడా ల్యాండు, శాండు, మటక, గుటక, వైను, మైను.
అంటే మీరు ఆ మాటలు చెప్తున్నారు కానీ ఆయన చెప్తున్నాడు కదా, మేము రైతులకి ఎంత మేలు చేసి నేను ఉండగా సంక్షేమ పథకాలు రైతులకు సంబంధించి నేను అందించాను, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకు అసలు ఏం చేయట్లేదు అని చెబుతున్నాడుగా. ప్లస్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అను ప్లస్ భూ సర్వే బాగా విపరీతంగా చేశారు కదా, ప్రపంచంలో ఎన్నడూ లేని విధంగా చేశారంట కదా వాళ్ళు.
భూ సర్వే అంటే అది ఒక పెద్ద స్కామ్ అండి. ఆయన అంతా కూడా రీసర్వే కార్యక్రమం పెట్టారు. రీసర్వే వరకు బాగానే ఉంది, మేము కూడా రీసర్వేకి మేము ఒప్పుకుంటాం. కానీ ఆయన పుస్తకాల్లో ఆయన పేరు వేయించుకోవడం ఏంటి, ఆయన ఫోటో వేయించుకోవడం ఏంటండి? మా తాతలు సంపాదించిన ఆస్తులు, మా తండ్రులు సంపాదించిన ఆస్తులు, మేము సంపాదించుకున్న ఆస్తులు, వాటిపైన మా ఫోటోలు ఉండాలి. కానీ లేదా ఈరోజు chandrababu నాయుడు గారు రాజముద్రతో పాస్బుక్లు పంచడం వలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు.
కానీ వాళ్ళు
అంతేకాకుండా ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు అన్నదాత సుఖీభవ కింద నాలుగు ఏడు వేలు ఒకసారి, ఏడు వేలు ఒకసారి పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అతి త్వరలో మరి ఆరు వేలు కూడా ఇస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా సంతోషంగా ఉంటున్నారు. ముఖ్యంగా ఏ పంట పండినప్పటికీ కూడా ఆ పంటకు గిట్టుబాటు ధర అందిస్తున్నారు. ఒకవేళ గిట్టుబాటు ధర లేని పరిస్థితుల్లో ఈరోజు ఉల్లిగడ్డ రైతులకి ప్రతి ఒక్కరు కూడా ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఆయన నష్టపరిహారాన్ని అందించడం జరిగింది. గతంలో ఎప్పుడు జరగలే. అదేవిధంగా మామిడి రైతులను కూడా ఆదుకున్నటువంటి పరిస్థితులు, ప్రతి ఒక్క రైతు ఏ రైతు ఇబ్బందులు ఉంటే ఆ రైతులు ఖచ్చితంగా ఆదుకుంటున్నారు. దానివల్ల రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారు.
ఏం చేయట్లేదు ఈ రైతులకి. నేను ఇచ్చింది మహా గొప్ప ఫోటో వేసుకున్నంత మాత్రం ఏమైంది, మీరు ఇచ్చేది కూడా అదే కదా, ఓన్లీ బొమ్మ ఒకటే కాదు లేనిది, మీరు లోగో తెచ్చారు, నేను నా ఫోటో తెచ్చాను, తప్పే ఉంది, మంచిదేగా అంటున్నారు కదా వాళ్ళ నాయకులంతా.
అవునండి, మా ఆస్తుల మీద ఆయన ఫోటోలు ఎందుకు? ఈరోజు chandrababu ఇంతకు గతంలో కూడా కాంగ్రెస్ హయాంలో పాస్బుక్లు ఇచ్చారు, అంతకుముందు ఎన్టీ రామారావు గారు హయాంలో పాస్బుక్లు ఇచ్చారు, తర్వాత chandrababu నాయుడు గారు పాస్బుక్లు ఇచ్చారు. ఎప్పుడు కూడా వాళ్ళ ఫోటోలు వేసుకోలేదు కదా. ఈరోజు ఈయన ఫోటోలు పిచ్చి వలన కొన్ని కోట్లు తగిలేశారు. ఈరోజు పొలంలో నాటే నంబర్ రాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు వేయించుకున్నారు.
అంటే అవి అవి తీసేయడానికి వృధా ఖర్చు చేస్తుందంట ఈ గవర్నమెంట్.
చాలా దారుణం. అది వృధా ఖర్చు ఎందుకు అవుతుందండి? ఇది ఒక ప్రతి ఒక్క రైతుకి ఒక తృప్తి, ఒక ఆత్మ గౌరవం. వాళ్ళ ఫోటోలతో వాళ్ళ రాజముద్రతో ఉన్నటువంటి పాస్బుక్లు తీసుకెళ్తే అదేంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మొత్తము ఆంధ్ర రాష్ట్ర రైతుల యొక్క పొలాలన్నీ కూడా ఆయన స్వాధీనంలో పెట్టుకొని వాటన్నిటి కూడా బ్యాంకుల్లో కొదవ పెట్టి అప్పులు తెచ్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేశారు.
అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అంట కదా, వీళ్ళకి సంబంధం లేదంట కదా.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీము ఎట్టి పరిస్థితుల్లో అది రీసర్వే వారి వరకు మాత్రమే కానీ ఇలాంటి మొత్తము ఆస్తులన్నీ కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకొని, హక్కులన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకొని కేవలం జిరాక్స్ కాపీలు మాత్రమే అర్హులైన వాళ్ళకి ఇచ్చి మిగతా ఆయన దగ్గర పెట్టుకోవడం ఏంటండి? ఇది చాలా దారుణం కదా. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అందరి యొక్క లివర్ని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చారు ఢిల్లీలో. కల్తీ మద్యాన్ని దాయించి ఎంతో మంది ఈ రోజు కల్తీ మద్యంలో ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎంతో మంది నాయకులు ఈరోజు జైల్లో కూర్చొని లెక్క పెడుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్వాహకత.
అంటే ఈ
అది
కానీ ఈ గవర్నమెంట్ కూడా తయారు చేస్తుందంటగా.
ఈ గవర్నమెంట్ లో ఎప్పటికి కూడా ప్రతి పైసా కూడా డిజిటల్ పేమెంట్ ఉంది.
నిక్కచ్చిగా ప్రతి ఒక్క బాటిల్ పైన ఈరోజు క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ని కనుక మనం స్కాన్ చేసుకుంటే ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారైంది, ఎప్పుడు ఎక్స్పైరీ డేటు ఏంది అనేది అన్ని వివరాలు, అందులో ఎంత శాతం ఆల్కహాల్ ఉంది, అన్ని వివరాలతో సహా నీకు స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే అది వాళ్ళే తెచ్చారంటగా, మీరు వేసుకుంటారంట.
వాళ్ళు ఏం తెచ్చారండి? అంత దొంగ సారా, కల్తీ సారా. ఆయన చూసాం కదా మనము, ఆ సారాతో కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు దొరికినాయి. పదకొండు వేల కోట్లు, పన్నెండు వేల కోట్లు దొరికినాయి. తర్వాత బంగారు బిస్కెట్లు తయారు చేసుకున్నారండి వాళ్ళు. బంగారు బిస్కెట్లు ఆడ అక్రమ సొమ్ముతో అంతా కూడా బంగారు బిస్కెట్లు తయారు చేశారు. ఆ బంగారు ఉన్నది, ఆ బంగారు అక్రమ బంగారు అంతా కూడా ఆంధ్ర రాష్ట్ర తెలుగు తల్లుల, తెలుగు ఆడపిల్లల యొక్క ఇవన్నీ కూడా మంగళసూత్రాలే ఆ బంగారం అంతా కూడా.
మరి chandrababu నాయుడు లక్ష్మీపార్వతి గారు మంగళసూత్రాన్ని తగ్గొట్టాడని చెబుతున్నారు వాళ్ళు.
chandrababu నాయుడు గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలందరూ కూడా ఈరోజు chandrababu నాయుడు గారు ఒక పెద్ద అన్నయ్యగా భావిస్తున్నారు. అందరూ ఆయనకి అందరు నీరాజనాలు పడుతున్నారు ఎక్కడ వెళ్ళినా.
అంటే లక్ష్మీపార్వతి గారు తాలిబొట్టు తగ్గొట్టింది ఈయనేనంటగా.
అది చాలా హాస్యాస్పదం అండి, చాలా హాస్యాస్పదం.
అంటే
అసలు లక్ష్మీపార్వతి గారికి అసలు మాట్లాడే హక్కే లేదండి. ఆమె మహిళల గురించి మాట్లాడితే అదేదో దయ్యాలు వేదాలు వేలిచ్చినట్టుంటుంది.
మరి ఇంకో పక్క లోకేష్ గారు పాదయాత్ర మూడు సంవత్సరాలు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
లోకేష్ గారు ప్రజాగళం పాదయాత్ర ఒక పెను మార్పు తెచ్చిందండి. సమాజంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని, కష్టాల్ని, ప్రతి ఒక్కరూ పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా ఆయన తెలుసుకొని ఈరోజు ఆయన ఏవేవైతే గుణపాఠాలు నేర్చుకున్నారో పాదయాత్రలో వాటన్నిటి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కూడా ఒక్కటొక్కటి యువకులకి ఏం కావాలి, మహిళలకు ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, వికలాంగులకు ఏం కావాలి, వితాంతులకు ఏం కావాలి, కష్టజీవులకు ఏం కావాలి, అన్ని ఆలోచన చేసి ప్రతి ఒక్క విషయాన్ని విద్యాభివృద్ధిలో అయితేనేమి, పారిశ్రామికంగా అయితేనేమి అన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఈరోజు ఆహర్నిశలు కష్టపడుతున్నారు.
అంటే మీరు ఆ మాట అంటున్నారు కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి యాత్ర చేశాడు, పాదయాత్ర చేశాడు. లోకేష్ గారు పాదయాత్ర చేశారు. ఇద్దరికి మధ్య తేడా ఏం కనిపించింది అంటారు మీకు?
లోకేష్ గారు పాదయాత్ర ప్రజల కోసం చేశారు. పాదయాత్ర చేసిన తర్వాత పాదయాత్రలో ఆయన ఆయన కనిపెట్టినటువంటి, ఆయన కళ్ళారు చూసినటువంటి కష్టాల్ని ఏ రకంగా మనము నివృత్తి చేయాలి, ఏ రకంగా వాళ్ళకి మేలు చేయాలని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నారు. ఈయన పాదయాత్ర చేశాడు. పాదయాత్ర సందర్భంగా అనేక కష్టాలను ఆయన కళ్ళారు చూశారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది ఏముందండి? అధికారంలో వచ్చిన తర్వాత రైతుల్ని నాశనం చేశారు, వికలాంగుల్ని, వితంతుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, పెద్ద పెద్ద పరిశ్రమల్ని అన్నిటి కూడా సర్వనాశనం చేశారు. పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలి పక్క రాష్ట్రాలకు పరిగెత్తేటువంటి పరిస్థితి ఏర్పడి ఏర్పరిచారు.
అంటే మరి వాళ్ళ సొంత కంపెనీలు కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎల్లగొడుతుంది అంటగా, భారతీయ సిమెంట్ అలాంటి వాటిని కూడా ఆయన పక్కన ఉన్న వాళ్ళని కూడా ఎల్లగొడుతున్నారంటగా.
ఈరోజు భారతీయ ఒక భారతీయ సిమెంటే కాదు, ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా ఈరోజు వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి అన్ని రకాలైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరిని వెళ్ళగొట్టడం కానీ ఎవరిని ఇబ్బందులు పెట్టడం కానీ లేదు. ఈరోజు ప్రపంచ దేశాలన్నిటి కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. దానికి కారణం chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు, వాళ్ళ యొక్క ఫేస్ వాల్యూతోనే ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి మన ఆంధ్ర రాష్ట్రానికి.
కానీ దోచుకుని దాచుకోవడానికేనంటగా వెళ్ళింది.
దాచుకున్నది ఎవరు, దోచుకున్నది ఎవరు, అవన్నీ కూడా డిజిటల్ పేమెంట్. ప్రతి పైసాకు ఈరోజు డిజిటల్ పేమెంట్ ద్వారా జరుగుతుంది కాబట్టి ప్రతి పైసాకు లెక్క ఉంది. ప్రతి ఒక్కటి కూడా లెక్కాచారం ప్రకారమే ఉన్నాయి.
తిరుపతి లడ్డు వ్యవహారం మీద ఇవాళ మాట్లాడుతా ఉన్నారు. సిట్ రిపోర్ట్ ఏది కోర్టుకు సబ్మిట్ చేసింది ఛార్జ్ షీట్, దాంట్లో ఏమీ లేదు, మా మీద అబండాలు వేస్తారు, క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడతాడు.
అయ్యా,
దానికి ఏం చెప్తారు మీరు?
ఈ తిరుపతి లడ్డు విషయంలో కానీ, తిరుపతిలో జరిగేటువంటి పరకాయ ఏది హుండీలో జరిగినటువంటి మోసం గురించి కానీ, దొంగతనం గురించి కానీ ఎన్ని ఎంత ఆలోచిస్తుంటే చాలా హాస్యం అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ తిరుపతిలో డాలర్లు ఎత్తుకెళ్తే అది చాలా తిన్ను తప్పుగా, అది పైన మైనర్గా ఏదో చాలా తిన్ను తప్పుగా మాట్లాడుతున్నారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మా ఊర్లో మా పక్క అంటుంటారు, లక్ష భక్ష్యాలు తిన్న లక్ష్యమయ్యకు ఒక్క భక్ష్యం లక్ష్యమా అంటారు. ఎందుకంటే కోట్లాది రూపాయలు స్వాహా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ యొక్క హుండీ డబ్బులు కాజేసింది చాలా చిన్న కేసుగానే కనిపిస్తుంటుంది. కానీ ఇది చాలా ప్రతి ఒక్క హిందువు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే తిరుపతి ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారు. అలాంటి ప్రసాదాన్ని కల్తీ చేసినటువంటి దౌర్భాగ్యుడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ దాంట్లో కొవ్వు కలిపారని చెప్పి మా మా మీద చెప్పారు, కానీ అక్కడ కొవ్వు లేదు కానీ అంటున్నారు కదా. మరి ఆ రిపోర్ట్లో కూడా ఏం రాలేదని చెబుతున్నారు. మరి ఇది ఎలా అబద్ధం చెబుతారు అంటున్నారు కదా.
రిపోర్ట్లు రిపోర్ట్లు స్పష్టపరిచారు. అవన్నీ కూడా జరుగుతున్నాయి. అవన్నీ కూడా త్వరలో అన్ని బయట వస్తాయి.
అంటే అసలు కల్తీ జరిగింది అంటారు వాళ్ళు, ఏమో కల్తీ జరగలేదని చెబుతున్నారు. నిజంగానే కల్తీ జరగలేదు, కల్తీ జరిగిందా?
ముమ్మాటికి జరిగిందండి. ఏ రిపోర్ట్స్ ఎందుకు, మేము స్వచ్ఛ మేము చూసాం కదా ప్రత్యక్షంగా. గతంలో తిరుపతి లడ్డు యొక్క వాసన కానీ, తిరుపతి లడ్డు యొక్క నాణ్యత కానీ, ఇప్పుడున్నటువంటి తిరుపతి లడ్డు యొక్క నాణ్యతకు చాలా భేదం ఉంది.
అంటే టెక్నికల్ గా కావాలని అడుగుతున్నారు కానీ నోటి మాటలు ఏముంది, ఎవరైనా ఇదని చెబుతారు అంటున్నారు వాళ్ళు.
అట్టయితుందండి, ఒక రోజు రెండు ఒక్క ఒక్క రోజు కంటే ఎక్కువ పెడితే అక్కడ పాడైపోయేది తిరుపతి లడ్డు గతంలో. ఈ రోజు వారం రోజులు కానీ అదే ఫ్రెష్నెస్ అట్లే ఉంటుంది.
మరి అది తప్పు చేసిన వాళ్ళు ఏం చేయాలంటారు?
తప్పు చేసిన దాన్ని దేవుడే శిక్షిస్తాడు ఖచ్చితంగా. ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా వాళ్ళకి శిక్ష విధించారు. ఇంకా ఇంకా మరి భవిష్యత్తులో వాళ్ళ అధికారంలోకి వచ్చే సమస్యే లేదు.